హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. మీరు అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా సూపర్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఎందుకే మీరు అందరూ దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కామెంట్ చేయండి. అందరూ కూడా చాలా బాగా చేసుకున్నారు కదా. అయితే నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి. నేనైతే చెప్పాను కదండి, 2 రోజుల ముందే పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం పండగ అని చెప్పేసి. సో 2 రోజుల తర్వాత ఇంకా దీపావళి రోజు మధ్యాహ్నం చేసి ఇంటికి వచ్చాను అనమాట. మధ్యాహ్నం అంటే ఒక 3 అలాగ అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో అయితే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లు గుమ్మాలు అన్నీ కడుక్కొని క్లీన్ చేసుకొని ఇంకా గడపలకి పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఇంటి ముందు కూడా అంతా కూడా సర్దుకొని దేవుడి మూల అంతా సర్దుకొని ఇంకా సాయంత్రం అయితే అయింది. అంతా చేసుకునేసరికి ఇంకా అప్పుడైతే దీపం పెట్టుకున్నాను అనమాట. ఇంకా అమావాస్య దీపం అంటే సాయంత్రమే కదండి. మాకైతే 6 గంటలకు అలాగైతే దీపం పెట్టుకుంటాం అనమాట. సో ముందు వచ్చేసి దేవుడి మూల అంతా కూడా సర్దేసి పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఎందుకంటే ముందు లక్ష్మీదేవి పూజ అయితే చేసుకోవాలి కదా. అయితే అంతకన్నా ముందు అసలు నేను వచ్చేటప్పుడే పూజ సామాన్లు అన్నీ కొని తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే చెప్పాను కదండి ఇంట్లో లేం కాబట్టి ఇంక వస్తూ వస్తూనే పూజ సామాన్లు అయితే తీసుకొచ్చాము. అయితే ఈ డబ్బా ఏంటని చూస్తున్నారా? అదేనండి, నేను లేను కదా, మరి ఇంటికి వచ్చిన తర్వాత రావడమే లేట్గా వచ్చాను, ఇంకెప్పుడు వండి ఎప్పుడు పెడతాను చెప్పండి దేవుడికి. అందుకోసం చెప్పి మా పిన్ని అన్నీ వండేసి నాకైతే ఇచ్చేసింది అనమాట. ఇంక డైరెక్ట్గా దేవుడి మొదలు అయితే పెట్టేసుకో అని చెప్పేసి ఇంకా ఆ డబ్బా ఇదనమాట. డబ్బాలో ఏమేమి ఇచ్చింది ఏంటి అంతా కూడా మీరు వీడియోలు చూడొచ్చు. అయితే ముందు వచ్చేసి లక్ష్మీదేవి పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఇంకా చాలా బాగా చేసుకోవాలనుకున్నాను లక్ష్మీదేవి పూజ. అంటే డబ్బులన్నీ పెట్టి అమ్మవారిని చాలా బాగా అలంకరించి చక్కగా మంచి మంచి ఒత్తులు ప్రమిదలు అన్నీ అదేనండి రకరకాల ప్రమిదలతోని చాలా అందంగా అయితే అలంకరించి చెయ్యాలనుకున్నాను. కాకపోతే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవడం వల్ల ఇంక ఇక్కడ చేయడానికి అయితే నాకు వీలు లేదు, అంత టైం కూడా లేదనమాట. అందుకోసం చెప్పి చాలా కొంచెం సింపుల్గా అయితే ఇంకా దేవుడి పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. ఇంకా అదేంటోనండి, ఎప్పుడు లేని గాలి అంతా కూడా దీపావళి రోజే వస్తుంది, అదేంటో తెలీదు. బయట ఇంటి ముందు దీపాలు పెడదామంటే కానీ ఒక్క నిమిషం కూడా నిలబడదు. అతి కష్టం మీద అయితే దీపం పెట్టాను. దీపం పెట్టిన వెంటనే చిమ్నీ అయితే పెట్టాను అనమాట. అది పెట్టేస్తే మనకి దీపం కాసేపు నిలబడుతుంది, లేదంటే కనుక వెంటనే కొండెక్కేస్తుంది. అందుకోసం చెప్పి ఇంకా దీపం చిమ్నీ పెట్టాను. చూసారా చిమ్నీ లోపల నుంచి ఆ డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో, లైట్లు ఆపితే ఇంకా చాలా బాగా కనిపిస్తుందండి. మీకైతే దీపం కొండెక్కకుండా ఉండాలంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పి అనుకోవచ్చు. ఇంకా హారతి అయితే ఇస్తున్నాను కానండి, ఎన్నిసార్లు ట్రై చేసింది తెలుసా హారతి వెలిగించి ఇవ్వడానికి అని చెప్పేసి. ఎన్నిసార్లు కూడా గాలి ఎక్కువగా వేయడం వల్ల హారతి అయితే ఇవ్వడానికి అవ్వలేదు. ఇంకా దేవుడి మీద భారం పెట్టేసి ఇంకా హారతి అయితే అక్కడ పెట్టేసి ఇంకా లోపలికి అయితే వస్తానమాట. ఇంకా దేవుడి పూజ అయితే అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెద్దవాళ్ళ పూజ అనమాట. అదేనండి, ఈరోజు అయితే పెద్దలకి అన్నీ పెట్టుకుంటామన్నమాట పూజ రోజు. అయితే నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరంగా అయితే వచ్చామని. అంటే దూరం ఏమి కాదు, జస్ట్ వాక్ డిస్టబుల్లే. కాకపోతే ఇదివరకు ఏంటి అంటే అమ్మ వాళ్ళకి ఒక 2-3 ఇల్లులు పక్కనే ఉండేవాళ్ళం మేము. ఇప్పుడైతే కనుక కొంచెం నడాల్సి వస్తుంది, ముందుకి నడాలి, లేదంటే ఒక 10 రూపాయలు ఆటో ఇచ్చామంటే కనుక ఇలా దిగిపోవచ్చు అనమాట. సో అలాంటిది అప్పుడు చాలాసార్లు నేను మీతో షేర్ చేసుకున్నాను ఈ మాట. మా అమ్మ వాళ్ళు ఉంటే బోల్డు హెల్ప్ చేసేవారండి, అన్నిటికీ కూడా అన్నీ వండి ఇచ్చేసేవారు. ఏది కావాలన్నా సరే మా వదిన హెల్ప్ చేసేది అని చాలాసార్లు మీకు చెప్పాను కదా. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా మా అమ్మ బదులు మా పిన్ని అయితే నాకు అన్నీ వండిచ్చేసింది. ఇంకా అన్నీ హెల్ప్ చేయడం విషయంలో అయితే కనుక మా వారండి చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట నాకు అన్నీ కూడా. ఇంకా మా అమ్మ వాళ్ళు గుర్తు లేకుండా, అదే గుర్తు లేకుండా అంటే మర్చిపోయానని కాదు, గుర్తు రాకుండా మా వారు చక్కగా హెల్ప్ చేస్తారనమాట నాకు. ఇది ఒక ప్లస్ అనుకోవచ్చు. సో మొత్తానికి అయితే దేవుడి మూల పూజ అయిపోయాక కిందన పెద్దవాళ్ళకి కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మా అమ్మమ్మ అయితే నాకు చెప్పారనమాట, ఇలా కొన్ని పేర్లు అయితే చెప్పారు, ఇలాగ ఇలా అందరినీ పిలిచి ఇలా ఆహ్వానించి ఇలా పూజ చేయని చెప్పేసి. సో ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా నాకు ఇవైతే కొత్తగానే అనిపిస్తుంది అండి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఎవరో ఒకరు పక్క నుండి నా చేత ఇవన్నీ చేయించేస్తూ ఉండేవారు. దానివల్ల నాకు అంతగా ఉండేది కాదు. ఈసారి మటుకు నేనే అన్నీ చేసుకోవడం కాబట్టి అమ్మమ్మ చెప్పింది, అమ్మమ్మ అంటే మా అత్తగారులేండి. సో ఆవిడ చెప్పారు ఇలా ఇలా పెద్దల్ని ఇలా ఆహ్వానించి చేయని చెప్పి. సో యాజ్టీగా అలాగైతే పూజ చేసేసుకున్నాను అనమాట. అయితే ఇక మా పిన్ని అయితే నాకు అన్నీ చేసి పంపించింది అన్నాను కదండి. ఏమేమి చేసి పంపించిందో కూడా చూపిస్తాను చూడండి. పొంగడాలు, గారెలు, అలాగే పాకం గారెలు, ఇంకా బూర్లు, అన్నము, పప్పు, కలగూర. మెయిన్ ఇక్కడ ఉండాల్సింది ఏంటంటే పప్పు, కలగూర, బూర్లు అనమాట. మిగిలినవన్నీ కూడా ఆప్షను. సో మా పిన్ని అయితే ఇవన్నీ కూడా చేసి పంపించింది. ఎందుకంటే అక్కడ పెద్దల్లోనే వాళ్ళ నాన్నగారు కూడా ఉన్నారు కదా, ఆ చేతుల మీదుగా నాకు పెట్టాలని ఉందమ్మా అని అన్నారు. లేదంటే కనుక నాకు టైం లేనందుకు వస్తున్నప్పుడే ఇంకా గ్రోసరీలు అన్నీ కొని తెచ్చేసుకుందాం అని అనుకున్నాము. కాకపోతే పిన్ని అయితే నా చేతుల మీద నేను పెట్టాలనుకుంటున్నానమ్మా, ఎలాగ నేను చేస్తున్నాను కదా, నాన్నే కదా అని అన్నది. సరే అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి దేవుడి మూల అయితే పెట్టామన్నమాట. అన్నీ పిన్ని ఇచ్చేసింది కానీ రైస్ మటుకు నేను వండాను అనమాట. ఎందుకంటే ఇంకా ఒకటాన్ని నేను వండకపోతే బాగోదు కదా అని చెప్పి అన్నం అయితే నేను వండుకుంటానులే పిన్ని అని చెప్పేసి ఇంకా అన్నం అయితే అప్పటికప్పుడు వచ్చేసి అన్నం అయితే వండేసి పూజ అయితే చేసుకున్నామట. లాస్ట్లో మా వారు పిల్లలు అందరూ కూడా సాంబ్రాణి పొగ అయితే వేసేసి వాళ్ళు కూడా దండం పెట్టేసుకున్నారు. ఇంకా ఆయిల్ అయితే కనుక చాలా తక్కువగా వేసానండి. ఎందుకంటే ఇంక ఇంట్లో ఎవరూ ఉండం కదా, ఒత్తి వదిలేసి వెళ్తే మంచిది కాదని చెప్పేసి కొంచెం ఆయిల్ అయితే వేసేసి కొంచెం సేపు ఉండి ఇంకా అక్కడ నుంచి అయితే పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాను అనమాట. నైట్ కదండి, 6:30 7 అలాగ అవుతుందన్నమాట. అక్కడ నుంచి బయలుదేరాము. 7 కాదు 7:30 అలాగ అవుతుందిలేండి. ఇంకా అక్కడ నుంచి బయలుదేరినప్పుడు అయితే ఇంకా ఆల్రెడీ బాంబులు టపా టపా ఒక లెక్కలో పేల్చేస్తున్నారు అనమాట అందరూ కూడా. ఇంక వెళ్ళిన వెంటనే పిన్ని కూడా చాలా చక్కగా పూజ చేసింది. ఇంకా నేను మా వారు కూడా దేవుడి మూలకి వెళ్ళేసి దండం అయితే పెట్టేసుకున్నాం అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మా కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇంకా దివ్వులు అనేవి కొట్టకుండా మేము వచ్చిన తర్వాత అందరం కలిసి కొట్టుకుందాం కదా అని చెప్పేసి ఇంకా కొట్టకుండా వాళ్ళు అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంక వెళ్ళిన వెంటనే ఇంకా పిన్నికి చిన్నానికి అయితే కాలుకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాం. తర్వాత అమ్మకు కూడా కాలుకి దండం పెట్టి ఆశీర్వాదం తీసేసుకున్నాము. ఇంకా అమ్మమ్మకు కూడా అలాగే మేమందరం మేము పెద్దవాళ్ళందరికీ మేము పెట్టాము. ఆ తర్వాత మాకన్నా చిన్న వాళ్ళందరూ కూడా మాకైతే పెడుతున్నారు అనమాట. అక్కడ ఉండేది అందరూ కూడా నాకు తమ్ముళ్ళే అనమాట. సో ముగ్గురు తమ్ముళ్ళే కాబట్టి తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు, ఇంకా లాస్ట్ ఒక్కడే ఉన్నాడు పెళ్ళికి. సో ఇంకా అందరూ చిన్నపిల్లలే కాబట్టి నాకన్నా నాకు మా వారికి కూడా అందరూ కూడా కాళ్ళకైతే దండం పెట్టేశారనమాట. సో ఇంకా లాస్ట్లో మా రోషి కూడా దండం పెడుతుంది. ఇంకా మా బుడ్డు కూడా అయితే కనుక తెగ పోసుకుంటాడండి దండం పెట్టమంటే. మామూలుగా అయితే కనుక ఖచ్చితంగా వాడు కాళ్ళకు దండం పెడతాడు, చాలా ఇష్టం వాడికి. కానీ ఆ రోజు మటుకు బాంబులు హడావిడి అనమాట. ఇంకా పేలిపోతున్నాయి, అందరూ పేల్చేస్తున్నారు అన్న సరదాలోని దండం పెట్టమంటే అస్సలకి పెట్టలేదు. ఇంకా మా చిన్న బుడ్డోడు మటుకు కాళ్ళకు తెగ మొక్కేసాడులేండి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మా హరిత చూసారా బుట్ట బొమ్మలాగా దీపాలు పెట్టుకుని ఎలా తిరిగేస్తుందో, అవి అయితే లైటింగ్ దీపాలండి. ఇంకా తర్వాత మేము అందరం కూడా చాలా బాగా అయితే రెడీ అయ్యాము. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా దివ్వులు కొట్టడానికి అయితే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా అందరినీ చూసారు, మా దీక్షని చూడలేదు కదా, మా దీక్ష చూడండి ఎంత అందంగా ముద్దుగా ఎంత బాగుందో కదా. అదేంటో తెలియదు, దాని ఫేస్ ఎప్పుడు లైట్లో భలే మెరిసిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత మేము అందరం కూడా దివ్వులు అయితే కొట్టడానికి వచ్చామన్నమాట. కానీ అక్కడ వర్షం ఎంత వచ్చింది తెలిసింది, అప్పటి వరకు కూడా చాలా పెద్ద వర్షం వచ్చిందనమాట. వర్షం ఆగిన తర్వాత మేమైతే దివ్వులు కొట్టడానికి వచ్చాము. ఇంకా మామూలుగా అయితే ఇంటి కిందకైతే వెళ్ళి దివ్వులు కొట్టేవాళ్ళం. సార్ వర్షం రావడం వల్ల ఇంటి ముందు దివ్వులు కొట్టేసాం అనమాట. ఇంకా దివ్వులు కొట్టిన వెంటనే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా వర్షం వస్తుందని చెప్పేసి మేము అందరం కూడా ఇంకా భోజనాలు చేసేసి అప్పుడు వర్షం తగ్గిన తర్వాత బాంబులు కాల్చుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా భోజనాలు అయితే చేసేస్తాం అనమాట. వర్షం పడడం కూడా ఒక ప్లస్ అనుకోవచ్చు, ఎందుకంటే ఇంక ఈ బాంబులన్నీ కాల్చి లాస్ట్ ఇయర్ అయితే 11, 11:30 అలా అయిందనమాట భోజనాల దగ్గర కూర్చునేటప్పటికి. అది భోజనం చేయడానికి వచ్చాము. కానీ ఈసారి మటుకు ఆ వర్షం వల్ల ఏంటంటే ముందు భోజనాలు చేసేసి తర్వాత బాంబులు కాల్చడానికి అయితే వెళ్ళామన్నమాట. సో లాస్ట్ ఇయర్ లాగా ఈసారి కూడా చాలా పెద్ద ఆకులు అయితే మా తమ్ముడు అరేంజ్ చేశాడు. వాటిలోనే అందరూ కలిపి చక్కగా భోజనాలు అయితే చేసాం అనమాట. చాలా వెరైటీస్ అయితే చేసింది పిన్ని. వాటితో పాటు అన్నీ కూడా వేసుకొని మేము ఎన్ని తినగలం అని అయితే తినేసి చక్కగా ఇంకా మా డ్రెస్సెస్ కూడా చేంజ్ చేసేసి కిందకైతే వచ్చామన్నమాట. అందుకోసం మా ఫేసెస్ ఇలా మూసేసుకుంటున్నాము, ఎందుకంటే మేము అందరూ కట్టుకునేవన్నీ కూడా సిల్క్ శారీస్ అనమాట. ఏ బాంబులు తుప్పర్లు పడినా సరే శారీస్ అన్నీ కూడా పాడైపోతాయి అని చెప్పేసి ఇంకా అందరూ కూడా డ్రెస్ చేంజ్ చేసాం అనమాట బాంబులు కాల్చడానికి వచ్చినప్పటికి. అలా అని చెప్పి మేమేదో బోల్ బాంబులు కాల్చేస్తున్నామేమో అని చెప్పి అనుకోకండి, మేమైతే అస్సలు ఒక్క బాంబు కూడా కాల్చలేదు. అదేంటో తెలియదు, నాకు దీపావళి అంటే చాలా చాలా ఇష్టమండి. కానీ ఆ ఎదుటి వాళ్ళు కాలుస్తుంటే చూస్తాను తప్ప నాకు పెద్దగా కాల్చాలని ఇంట్రెస్ట్ అయితే ఉండదనమాట. సో వాళ్ళు కాల్చినా మేము కాల్చినా సరే మా ఒంటి మీద అయితే ఖచ్చితంగా తులుతాయి కాబట్టి మేమైతే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాం అనమాట. దాంతో శారీస్తో అంత కంఫర్ట్గా అయితే తిరగలేము అక్కడ, ఎక్కడ ఏమంటుకుంటే అని ఒక భయం అనమాట. అందుకోసం అని చెప్పి ఇక్కడైతే మా తమ్ముడు రకరకాల బాంబులు అనమాట. ఎన్ని బాంబులు కాల్చారంటే మొత్తం రోడ్డు అంతా కూడా ఆ బాంబులు తాలూకు చెత్తతోనే నిండిపోయింది అనమాట. అన్ని బాంబులు అయితే కాల్చారు. ఇంకా ఈ బాంబులు సౌండ్స్ అవైతే మరి మారుమోగిపోయాయి అనమాట వీధి వీధి అంతా కూడా మా సౌండ్తోనే. ఎందుకంటే అందరూ కూడా ముందు కాల్చేసుకొని మేము కాల్చేటప్పటికి అందరూ కూడా కాల్చుకొని వెళ్ళిపోయారు. ఇంకా మేము చెప్పాం కదండి భోజనం చేసేసిన తర్వాత అయితే కాల్చడానికి వచ్చామని చెప్పి. సో అప్పటికైతే ఎవరు లేరు, మేమే వీధిలో అయితే కాల్చుకుంటున్నామట. అసలు మేడ మీద కాల్చాము లాస్ట్ ఇయర్ అయితే, కానీ ఈ ఇయర్ అయితే మొత్తం అన్నీ కూడా ఇంటి ముందే కాల్చేసామన్నమాట. సో బాంబులు అయితే మటుకు రకరకాల బాంబులు చాలా బాగున్నాయి.
ఇంకా మీరందరూ కూడా దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? ఎంతమందికి దీపాలు అదే బాంబులు కాల్చడం ఇష్టం కామెంట్ చేయండి. మెయిన్ భయం లేకుండా ఎంతమంది కాలుస్తారో కామెంట్ చేయండి. నేనైతే బాంబులు కాలుస్తాను, అలాగని పెద్ద పెద్ద కాల్చను కానీ పర్వాలేదు, లక్ష బాంబుల వరకు పర్వాలేదు కాల్చుతాను. కాకపోతే అంత ఇంట్రెస్ట్గా కాల్చను అనమాట. అందుకోసమని అందులోకి వెళ్ళలేదు. దాంతో ఇంకా మన పిల్లలు పెద్దవాళ్ళు, అదేలేండి మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళు ఎంజాయ్ చేసినప్పుడు వాళ్ళు ఎంజాయ్ చూసి ఆనందించడం కూడా ఒక ఆనందం అనమాట. సో మా బాబు, రోషి అందరూ పిల్లలు అందరూ కూడా, అక్క వాళ్ళ పిల్లలు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు అనమాట. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళని చూసి మేము కూడా ఆనందపడుతున్నాం అనమాట. ఇక్కడ మా రోషి అయితే వీడియో తీసి పెట్టంటే చూడండి చక్కగా సెల్ఫీ తీసుకుంటుంది. అది తీయడం కాకుండా మిగిలిన అందరినీ కూడా ఉడికిచ్చి ఉడికిచ్చి తీస్తుంది అనమాట. ఎందుకంటే మీరు నైటీలతో ఉన్నారు చూడండి, నేను రెడీ అయ్యి ఉన్నాను అని చెప్పేసి అందరినీ ఉడికిచ్చి ఉడికిచ్చి వీడియోలు అయితే తీస్తుంది. సో మేమందరం కూడా మా గేట్ ముందు అయితే కూర్చున్నాము. వాళ్ళందరూ బాంబులు కాలుస్తుంటే అక్కడ కూర్చొని గోడ బాంబులు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి అయితే కాల్చుకోవడం అనమాట. ఏంటో అవి మటుకు భలే సరదాగా అనిపిస్తుంటాయి. మా బుడ్డోళ్ళు కూడా అవి చాలా ఇంట్రెస్ట్గా అయితే పెట్లు పెట్లు తీసుకొచ్చాడు మా తమ్ముడు. అవి అయితే వాళ్ళు కూడా చాలా బాగా కాలుస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా గేట్ లోపల అయితే కూర్చొని వాళ్ళైతే చూసి ఎంజాయ్ చేస్తారనమాట. మొత్తానికి మా దీపావళి అయితే ఇది. మీరందరూ ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోతే, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. నమస్తే, బాయ్.